Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Sri venkata raghavedra sareesలో ఉన్నామండి. షాప్ నెంబర్ 195 అలాగే 196 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఆఫర్స్లో ఉన్న బనారస్ పట్టు టైప్ ఆఫ్ శారీస్ అండి. ఫ్యాన్సీ వెరైటీ అయితే షేర్ చేస్తున్నాము. అలాగే వాటితో పాటు కూడా మీకు డిఫరెంట్ శారీస్ కలెక్షన్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే వీడియోలో షేర్ చేసేస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తున్నారు. మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే అడ్రస్ డీటెయిల్స్ అన్ని Descriptionలో ఉన్నాయండి. డెఫినెట్గా విజిట్ చేసేయండి. మంచి కలెక్షన్ షాప్లో అవైలబుల్లో ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం.
నమస్తే అండి, మాది Guntur Vasavi complex Sri Venkata Raghavendra saree ShopNo 195, 196 అండి. అతి త్వరలో షాప్ ఎస్టాబ్లిష్ అవుతుంది, కానీ ప్రస్తుతానికి ఇదే షాప్ అండి. మీ ఐటమ్ అయితే ఈ మంత్ మొత్తం క్లియరెన్స్ సేల్స్ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ క్లియరెన్స్ అంతా, March clearance sales offer. Last video last దాకా చూడండి. మీకు మంచి బెనిఫిట్ ఐటమ్ కూడా ఇస్తాం మీకు బ్లౌజులో. ఇప్పుడు ఐటమ్ అయితే రంజాన్ స్పెషల్ అండి, పట్టు ఐటము
ఓకే, కంప్లీట్ వీవింగ్ శారీస్ అండి.
మొత్తం వీవింగేనండి, మొత్తం వీవింగ్ వస్తుంది. సూపర్ వెయిట్లెస్, మళ్ళీ వెయిట్లెస్ పట్టు.
గోల్డ్ జరీ వెయిట్లెస్ వస్తుంది. ఓకే
ఆఫర్ అయితే మీకు ఐటమ్స్ చాలా ఉన్నాయి, దాదాపు 200-300 చీరల పైన ఉంటాయి.
ఓకే,
క్లియరెన్స్ సేల్ అండి, 699 with free shipping.
699. Oh okay,
Free shipping అండి, 699. ఎక్కడ మీకు ఇంత మిస్టేక్ కూడా ఉండదు, ఎక్కడ చిన్న పోగు పోవటం కూడా ఉండదండి. అంత ఓన్లీ ఫ్రెష్ ఐటమ్సే, మిస్టేక్లు ఏమి ఉండవు.
699 free shipping.
699 free shipping అండి.
Okay, single sari అయినా ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ శారీ అని ఇస్తానండి.
ఓకే,
ప్రతి వీడియో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సేమ్ డిజైన్లో గ్రీన్ కాంబినేషన్ అండి. ప్రీవియస్ రెడ్ వన్, వైలెట్.
ఇందులో ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, ఓన్లీ ఫ్రెష్ ఐటమ్సే.
బాగుండింది. గ్రీన్లోనే ఇంకొక డిజైన్ అండి. మీకు డిజైన్ వేరియేషన్స్తో ఉంటాయి, అలాగే సేమ్ డిజైన్లో కలర్స్ కూడా ఉంటాయండి. బ్లౌజెస్ ఇంకా బోర్డర్ కలరే కదండి.
బ్లౌజెస్ కంపల్సరీ వస్తుందండి, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది, బ్లౌజ్ లేకుండా ఉండదు. బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
మీకు జస్ట్ శాంపిల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
అది కూడా మనకి బ్రొకేటెడ్ బ్లౌజెస్ వస్తున్నాయండి.
ఇంకోండి,
Gold with pink combination.
ఇంకోండి పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది.
Okay, pallu beautiful పళ్ళు.
ఇటు brocade blouse.
Okay, బాగుంది.
Sari starting to ending వస్తుందండి. వీవింగ్ అనేది ఎక్కడా కట్ అవ్వదు, స్టార్టింగ్ టు ఎండింగ్ వస్తుంది వీవింగ్ అనేది మొత్తం.
ఓకే, బోర్డర్ కూడా చూసారు కదా, బిగ్ బోర్డర్ వస్తుందండి. శారీ పర్పసే కాదు, లాంగ్ ఫ్రాక్స్ కానీ పిల్లలకి లెహెంగాస్ కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది.
నెంబర్ 1 ఉంటుంది ఐటమ్ అయితే.
బాటిల్ గ్రీన్ అండి కాంబినేషన్.
Okay,
Pink
pink shade అండి.
ఫుల్ డిజైనర్ రేట్ మొత్తం.
అండ్ ఇంకొక beautiful sari, All over మీకు చూసినట్లయితే మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్తో క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు.
Chilli red.
699 ఫ్రీ షిప్పింగ్ అండి.
699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని రేట్ అండి అది.
ఇవి నియర్లీ 1000 వరకు ఉన్నాయండి మార్కెట్లో.
అవునండి, 1000 అబోనే ఉందండి.
950.
ఈ మార్కెట్లో ఆఫర్ ఇస్తారు, ఏదైనా మిస్టేక్స్ చిన్న చిన్న లోపాలని సెకండ్స్ అని ఉంటాయి. మా దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఐటమ్స్ అండి, మిస్టేక్ అనేది ఏమి ఉండదండి, పక్కా ఫ్రెష్.
ఓకే
అది క్లియరెన్స్ అని చెప్తున్నా కదా, క్లియరెన్స్ వల్ల మీకు ఆ రేట్కి ఇస్తుంది అంతే. ఇంకోండి, ఇందులో హెవీ వర్క్ ఐటమ్.
ఓకే
ఇది వచ్చేసి శారీ వస్తుంది ఇలాగా, శారీ మొత్తం. ఇంకోండి work blouse,
okay, ఇది కూడా same price.
work blouse same range same cost అంతే.
Okay, blouse ఇలా మనకి హ్యాండ్స్కి వర్క్ ఇస్తారండి, బీడ్స్ వర్క్.
అంటే ఎక్కువ లేవు, 2-3 శారీస్ ఉన్నాయని చెప్పి మీకు పెట్టాను రేట్ అనేది, అదే రేట్ ఇస్తున్నాను. Work blouse start miss అవ్వద్దు, వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు.
okay,
ప్రతి వీడియో శారీ వీడియో మొత్తం చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఏ శారీ ఏ టైం మిస్ అయినా కూడా మీకు శారీ మిస్ అయిపోయినట్టే.
అండ్ ఇది కూడా చూడొచ్చండి, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి ఇలా గోల్డ్ ఎక్కువ హైలైట్ అవ్వద్దండి, ఇలా సాలిడ్ కలర్స్ కావాలనుకునే వాళ్ళ కోసం కూడా సారీస్ ఉన్నాయి. ఇవన్నీ 699 రేంజ్లో సారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
699 అండి. అంటే మీకు ఎక్కువ మొత్తం చూపించలేము, మ్యాక్సిమం మీకు ఒక 20-30 శారీస్ చూపిస్తున్నాను. మళ్ళీ షాప్ దగ్గరకు వస్తే చాలా ఉంటాయి, కావాల్సిన వాళ్ళు ఎన్ని మ్యాక్సిమం శాంపిల్సే మీకు చూపిస్తుంది.
ఓకే, శాంపిల్స్ అండి అన్నీ కూడా. అండ్ ఇది కూడా చాలా బాగుండింది. ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అయితే షేడ్ వస్తుందండి. శారీ మొత్తం సిల్వర్ వీవ్, బోర్డర్ వచ్చి గోల్డ్ జరీ వీవింగ్ అండి. మీనాకారి కూడా ఇచ్చారు శారీలో. And green sari, bottle green shade with peacocks design అండి, సిల్వర్ వీవ్. సేమ్ అదే డిజైన్లో పింక్ కాంబినేషన్.
అవును,
ఓకే,
ఇందులో same design green colour,
green. Okay, saris అయితే చాలా ఉన్నాయండి, జస్ట్ మీకు శాంపిల్స్ కొన్ని షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ ఐటమ్ బాగుంటుంది,
100% వర్తబుల్ వస్తుందండి వాళ్ళకి.
పెట్టుబడులకు కానీ సేల్ చేసుకునే వాళ్ళకి కానీ బాగుంటుందండి.
నెమలి పింఛం శారీ మొత్తం వస్తుందండి ఇలాగా.
పీకాక్ డిజైన్ అండి, అందులోనే మెహందీ కలర్, మెహందీ కలర్కి మెరూన్ రెడ్ ఇచ్చారు, చక్కగా ఉంది బార్డర్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి with beautiful design, lavender shade, violet షేడ్లో వస్తుందండి విత్ మెరూన్.
అండ్ ఇది కూడా చూడొచ్చు, రెడ్.
మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మా ఛానల్ మాది సపరేట్ ఛానల్ ఉంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ పెడితే మీకు గిఫ్ట్ కూడా ఇస్తాం, ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తాము.
ఓకే.
ఫ్రీ గిఫ్ట్ అనేది ఏంటంటే మీకు శాంపిల్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా Banaras blouse, Banaras blouse free gift.
Okay. And next ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, పోచంపల్లి ఇక్కత డిజైన్స్ వస్తాయండి. With small khadi border and double step border అనమాట.
అవును,
ఇది వచ్చి లెమన్ ఎల్లో,
హల్దీకి బాగా వాడుతున్నారు ఈ ఐటమ్. ఇది కలర్స్.
బడ్జెట్లో ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీ, తక్కువ ప్రైస్లో వస్తుందండి.
అవును,
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇస్తారు. పింక్ షేడ్ బ్లౌజెస్ మనకి బోర్డర్ కలర్ వస్తాయండి బ్లౌజెస్లో. Bottle green with red colour combination. Okay, చూడొచ్చు, ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ కంటిన్యూ అయిపోతుంది మీకు డిజైన్ వచ్చి. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్. ఇది కూడా బాగుండింది shade, green with pink combination.
ఇది ఓన్లీ ఫ్రెష్ అండి, మీకు ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. కస్టమర్ మళ్ళీ ఆలోచించుకుని తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్గా దొరికే ఐటమ్ అయితే కాదు.
బ్లూ అండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈవెన్ సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియానా అండి? Only Telangana, Andhra and Telangana free shipping.
only Andhra Telangana మట్టుకేనండి Free shipping. Andhra Telangana మట్టుకే free shipping అండి.
వేరే స్టేట్ వాళ్ళకి shipping charge.
వేరే స్టేట్ అయితే Compulsory extra charges compulsory ఉంటుంది.
ఓకే, వైలెట్ షేడ్ అండి.
ఓకే, ప్రస్తుతానికి చూపించాను. షాపుకి వస్తే ఇంకా చూపిస్తాను ఐటమ్. ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఇది కుప్పడం ఐటమ్.
ఓకే, Kuppadam fancy.
కుప్పడంలో కూడా క్లియరెన్స్ అనమాట.
Okay,
single designs మీకు ఒకే కలర్ 4 2 3 అయినా ఇవ్వగలుగుతాను, కానీ లిమిటెడ్గా. అంటే 4-5 అయితే ఇవ్వలేను, కానీ 2-3 అయితే ఇవ్వగలుగుతాను.
okay,
ఇంకోండి,
ఆల్ ఓవర్ శారీ అండి విత్ బోర్డర్.
శారీ మొత్తం వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
ఇది హ్యాండ్స్కి కూడా ఫ్రెష్ అండి, 100% ఫ్రెష్ ఐటమ్.
బోర్డర్ వస్తుంది. ఓకే,
ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి.
ఇంకోండి,
ఓకే, బోర్డర్ కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. ఇవి కాస్ట్ ఎట్లా ఉంటాయండి?
అంతే. ఇది మీకు 599, 599 free shipping, Free shipping 599
599 free shipping. Free shipping ఏది చెప్పినా ఏపీ అండ్ తెలంగాణ పీపుల్కి మాత్రమేనండి, అదర్ స్టేట్కి షిప్పింగ్ ఉంటుంది.
అంతే మాట, అంత మట్టుకేనండి. ఆంధ్ర తెలంగాణ మట్టుకే ఫ్రీ షిప్పింగ్ అండి.
వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా ఉంటాయి? Single design, single design.
ఇది single design.
Next collection అండి.
ఇది వచ్చేసి పాపిన్ కాటన్ అండి. ఇది పాపిన్ కాటన్ ఫ్యాన్సీ చాలా బాగుంటుంది సమ్మర్కి.
ఓకే
ఇందులో ప్రతి దాంట్లో కూడా కలర్స్ 4 రంగులు వస్తాయండి.
ఓకే, పళ్ళు కూడా చక్కగా మ్యాంగో డిజైన్ విత్ టాజిల్స్ వచ్చింది.
చూపిస్తాను. పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి పీస్లో కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, ఇప్పుడు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా అండి? ఏమైనా డిజైన్
బ్లౌజ్ కూడా మీకు ఇంకోటి madam Plain self design వస్తుంది, light self design వస్తుంది.
plain. Okay, self design ఉందండి. ఓకే ఓకే, చిన్న బుటీస్ ఉందండి సెల్ఫ్ డిజైన్ లో, బాగుండింది.
కానీ చెప్తున్నాను మీకు చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
వాషబుల్ వెరైటీనేనండి, ఫ్యాన్సీ.
ఎంప్లాయీస్ టేస్ట్ అండి, వాషబుల్, బండకేసి బాదుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
ఓకే, కాస్ట్ ఎట్లా వస్తుంది?
ఇది మీకు ఇది కూడా సేమ్ మీకు 599 ఇస్తానండి with free shipping, with free షిప్పింగ్తో.
599 free shipping. Okay, Sari కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి, సమ్మర్లో బాగుంటుంది. Okay, snuff colour matching.
4 colours.
Okay, single design 4 colours అండి.
Okay, అవునండి.
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఇస్తాను మీకు.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, పింక్ మ్యాచింగ్. ఇది సెకండ్ డిజైన్.
Second design
మీరు చూడండి, మీకు నచ్చిన సారీ ఏదైనా సరే సింగిల్ సారీ అయినా మీరు మార్క్ చేసి వాట్సాప్ చేయొచ్చు. సేల్ చేసుకునే వాళ్ళు బల్క్గా ఎవరికైనా కావాలంటే మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour orange shade, orange కూడా చూడండి చాలా బాగుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది కూడా మనకి బేస్ వచ్చి మీకు ఇట్లా స్నఫ్ కలర్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బేస్ వస్తుంది. బోర్డర్ మెహందీ కలర్ అండి, డార్క్ షేడ్. టాజిల్స్ కూడా క్యూట్గా ఇచ్చారు. ఓకే,
ఒక్కసారి పర్చేస్ చేసి మళ్ళీ 2-3 కంపల్సరీ కొంటారు, ఇంకో ఇద్దరికి రిఫర్ కూడా చేస్తారు, అంత గ్యారంటీ ఇస్తానండి ఐటమ్ ఇది.
అండ్ నెక్స్ట్ శారీ అండి. Okay, and green colour combination, ఇది కూడా చాలా బాగుండింది colour. Okay,
4 colours
4 colours. ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 10 క్యాటలాగ్స్ వరకు ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ
ఓన్లీ ఫ్రెష్ అండి. మిస్టేక్స్ అంటూ ఎటువంటి ఐటమ్ కూడా మా దగ్గర మిస్టేక్ అంటూ ఏమీ ఉండవు, పక్కా ఫ్రెష్ ఐటమ్స్.
మిస్టేక్స్ ఉండవు. ఓకే, అండ్ ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్ ఫ్లోరల్స్ లైన్స్ అలా కాకుండా కొంచెం యూనిక్ ప్యాటర్న్ ఇచ్చారు. అలాగే కలర్స్ కూడా 2-3 కలర్ కాంబినేషన్స్ ఇచ్చారండి.
ఎవరికైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా ఏదైనా సరే మా దగ్గర ధైర్యంగా తీసుకోవచ్చండి, ఎందుకంటే ఇందులో ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. పెట్టుబడి పెట్టినా మిస్టేక్లు లేకుండా పెట్టినా ఫ్రెష్ ఉంటాయి కాబట్టి.
మిస్టేక్స్ ఏం రావు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా సెల్ఫ్ వస్తుందండి.
ఇవి 4 కలర్స్ అండి, yellow, green, pink and blue, sky blue combination,
ఇది only full floral pattern,
floral pattern వస్తుంది. ఓకే, బోర్డర్ బ్లాక్ వస్తుందండి.
black కాంబినేషన్తో వస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ ఇలా ఫ్లోరల్స్ వస్తుంది, snuff colour border.
అండ్ ఇది చూడొచ్చండి, గ్రీన్ కాంబినేషన్. మనకి కొన్ని కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి, షేడ్స్ వచ్చి.
పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉంటాయండి మన దగ్గర.
వైన్ కాంబినేషన్ ప్రతి సెట్లోనూ 4 కలర్స్ ఉన్నాయి.
అవునండి. ఇది వచ్చేసి గాలా బార్డర్ ఐటమ్ అంటారు.
అజ్రక్స్ ప్రింట్స్ అండి.
దీంట్లోనే gala border design, self plain border వస్తుంది అంతే.
ఓకే, శారీ ప్లెయిన్ వచ్చి బోర్డర్.
అవును,
ఓకే,
ఇలా వస్తుంది.
2 సైడ్స్ బోర్డర్ వస్తుందండి.
అవునండి.
అండ్ పళ్ళు కూడా చక్కగా బోర్డర్ డిజైన్.
పళ్ళు చాలా బాగుంటుందండి, ఫుల్ అఫీషియల్ ప్యాటర్న్ అంతా.
ఓకే,
అందులో కూడా కలర్స్ చూపిస్తాను.
ఇప్పుడు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా అండి design?
Blouse plain వస్తుంది, అండ్ వితౌట్ బార్డర్తో ప్లెయిన్ వస్తుంది.
Okay, 599 shipping charge free అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీ వాళ్ళ వీడియోలో మీరు ఏది చూసినా ఫ్రీ షిప్పింగ్ ఏనండి.
నెక్స్ట్ వన్ పెసర గ్రీన్. ఓకే
4 కలర్స్ లాస్ట్
ఓకే, ఇందులోనే లాస్ట్ డిజైన్ ఉంది. ఇది కూడా ప్యాటర్న్ యూనిక్ ఉండింది. ప్రింట్ చూడండి, డిఫరెంట్ ప్రింట్ ఇచ్చారు.
చాలా బాగుంటుందండి. ఇది వన్ సైడ్ బార్డర్, రెండో సైడ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది ఇలాగా.
ఓకే ఓకే, అండ్ పళ్ళు కూడా బాక్సెస్ ప్యాటర్న్ పళ్ళు ఇస్తారండి. Wine colour, light and dark shade వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి ఇలా ఉంది, బ్లూ షేడ్లో వస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ అండి, స్నఫ్ కలర్ మ్యాచింగ్. 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే చూడండి,
నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్రాసో అండి.
బ్రాసో 9x10 border అండి. అంతా సింగిల్ కలర్, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
ఓకే, single colour.
సింగిల్ కలర్ ఎన్ని కావాలని నన్ను ఇస్తాను. ఇది కూడా ఆఫర్ అండి, 349 free shipping.
Okay, free shipping.
349 వస్తుంది ఫ్రీ షిప్పింగ్తో. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను.
Okay, colours ఉండదండి, సింగిల్ కలర్.
quality అయితే 100% సింగిల్ కలర్, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. 100 చీరలు కావాలని ఇవ్వగలుగుతాను, అంత గ్యారంటీ. వెయిట్ అయితే పేపర్ కంటే తక్కువ ఉంటుంది వెయిట్, అంత వెయిట్ లేదు.
చాలా లైట్ వెయిట్ ఉందండి.
ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది,
బ్రాసోనే వస్తుందండి మీకు. ఇది కూడా బ్రాసో కలర్స్ ఇవి.
సేమ్ అదేనండి.
Parrot green with navy blue border అండి.
బార్డర్ పళ్ళు Blouse అండి ఇది.
Blouse. ఓకే,
శారీ మొత్తం వస్తుంది ఇలాగా.
ఆల్ ఓవర్ శారీ మనకి బాందిని టైప్ ఆఫ్ డిజైన్ అండి.
రైట్, పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే, బాగుంది.
ఓకే, 100% అండి వర్తబుల్ కలర్స్.
డైలీ వేర్కి పెట్టుబడులకి బాగుంటుందండి. Colours. Okay,
ఇవి కూడా ఒక 100 చీరలు ఇవ్వగలుగుతాయి నీట్ డిజైన్స్ అన్ని.
సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ మాత్రం 349 free shipping.
Same cost 349 free shipping.
Okay, ఇవి కలర్స్.
ఇవ్వండి, మినిమం 6-7 శారీసే ఉన్నాయి. శారీ విత్ బ్లౌజ్ చూడండి, 349
ఓకే, 349 రేంజ్లో మనకి ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చే వాటితో అండి.
ఇది ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. ఇవ్వండి ఫోటో చూడండి, క్యాటలాగ్ ఐటమ్.
ఓకే, శారీ కూడా మీకు ప్లెయిన్ కాదండి, స్ట్రైప్స్ వచ్చినాయి చూడండి.
స్ట్రైప్స్ అండి, weaving ఏదో డిజైన్ అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
Okay okay, 349 free షిప్పింగ్లో వస్తుంది.
Only 6 colours, 349 free shipping.
ఓకే, బ్లౌజ్ పీసెస్ అండి.
ఇది వచ్చేసి బెనారస్ బ్లౌజ్ పీస్ అండి. మీకు ఏంటంటే మార్కెట్ చెప్పే క్లియరెన్స్ అనేది ఇది కూడా క్లియరెన్స్ అండి. ఈచ్ బ్యాగ్ వచ్చి 550, 10 పీసులు వస్తాయి, 10 పీసులు వస్తాయి, 10 పీసు వస్తుంది.
ఓకే, 550. ఎన్ని పీసెస్ వస్తాయి? ఓకే
550కి ఇస్తాను with free shipping.
okay,
Courier charge కూడా ఉండదు మీకు. ఏ బండిలైనా తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, ఏ ఊరికైనా పంపిస్తాం. పెట్టుబడికి అయితే నెంబర్ 1 ఉంటుందండి. మీకు బయట ఫ్యాబ్రిక్ షాప్లో కొనాలంటే మినిమం 80 పాయింట్స్, ఇది మళ్ళీ చెప్తున్నాను 80 పాయింట్స్, మీటర్ కాదు 80 పాయింట్స్.
80 పాయింట్స్ పీస్.
మళ్ళీ మీరు పొరపాటు పడి నాకు మీటర్ చెప్పారని చెప్పుకోవద్దు, 80 పాయింట్స్ అండి పక్కా వస్తుంది.
80 పాయింట్స్ అండి, మీకు 550 పడుతుంది.
పెట్టుబడికి 100% బాగుంటుంది, వాడుకోవచ్చు. మోడల్స్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే, ఇది వచ్చేసి మీకు 550 పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్తో.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
10 పీస్ వస్తాయండి, ఒక బ్యాగ్కి 10 పీస్ వస్తాయి. మీకు పెట్టుబడికి వద్దు అనుకుంటే బ్లాక్ తీసేస్తాం, ప్రతి పీసులో బ్లాక్ వస్తుంది.
ఓకే ఓకే, కావాలంటే ఆల్టర్నేట్ ఇస్తారు.
అవును, ఆల్టర్నేటివ్ మేమే పెట్టి పంపిస్తాం నీట్గా. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. బండిల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇందులోనే మీకు కాటన్ కూడా ఉందండి, కాటన్ సేమ్ ఇది కూడా అదే రేట్కే ఇస్తాను, 550.
కాటన్ చెక్స్ 550, 10 పీసెస్ వస్తుంది.
కలర్స్ ఇవి కూడా 10 పీసెస్ వస్తాయి సేమ్ అండి.
ఇది 80 పాయింట్స్ అండి.
ఇప్పుడు మీకు ఇచ్చిన చూపిస్తున్న ఏది 80 పాయింట్స్.
80 పాయింట్స్.
ఓకే, నెక్స్ట్ మరిన్ని వీడియోస్తో మరిన్ని ఐటమ్స్తో కొత్తగా మార్కెట్లో ఎక్కడ ఇంట్రడ్యూస్ అయిన ఐటమ్తో మీనా కాటన్ 2 ముక్కల చీరలు ఎక్కడా దొరకని విధంగా సర్వోదయ, కరిష్మా, మీనా ఈ 3 రకాల మీనా కాటన్ ముక్కల చీరలతో మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోతో.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్.
నమస్కారం.
I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.